శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి 2025 ఆగస్టు 24వ తేదీ ఆదివారం కుంభరాశి వారికి ప్రత్యేకమైన రోజు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఒక అనుకోని సంఘటన ఎదురవుతుంది. మొదట అది మనసును కలవరపెట్టేలా అనిపిస్తుంది. ఇది ఎందుకు ఇలా జరిగింది అనే అనుమానాలు వస్తాయి. కానీ చివరికి ఆ సంఘటన వెనక దాగి ఉన్న శుభ ఫలితాలు మీకు అర్థమైనప్పుడు ఆశ్చర్యపోతారు. మరి ఆ సంఘటన ఏమిటి, దానివల్ల మీకు లాభమా నష్టమా, పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. ఈ 11వ రాశి అయినటువంటి కుంభరాశి వారి మనస్తత్వం ఎప్పుడూ కూడా పూర్తిగా వీరి మనస్తత్వంలో కొన్ని కొన్ని విషయాలు వీరి మనసులోనే పెట్టుకుంటూ ఉంటూ ఉంటారు. కుంభరాశి వారు కొత్త ఆలోచనలు చేయడంలో చాలా ముందుంటారు. ఎప్పుడూ సాంప్రదాయ పద్ధతులు కాకుండా కొత్త దారులు వెతుక్కుంటూ ఉంటారు. సమాజం భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించి చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు వీరి ఆలోచనలు ఇతరులను అర్థం చేసుకోలేరు. కానీ కాలక్రమేణా ఆ ఆలోచనలు సత్యమవుతాయి. అలాగే కుంభరాశి వారికి స్నేహం చాలా ముఖ్యమైనది. స్నేహితుల కోసం త్యాగం చేయగల శక్తి వీరికి ఉంటుంది. ఒకసారి నమ్మకం పెంచుకున్న తర్వాత ఆ వ్యక్తిని ఎప్పటికూ కూడా వీరు వదలరు. కానీ వీరి వ్యక్తిగత భావోద్వేగాలు ఎంతగా బయట పెట్టరు. ఎప్పుడైనా కానీ మనసులోనే ఉంచుకునేటువంటి మనస్తత్వం ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా స్వేచ్ఛకు ప్రాధాన్యత ఇస్తుంటారు. వీరు స్వేచ్ఛా ప్రియులు. ఎవరి ఆధీనంలో ఉండడాన్ని వీరు అసలు ఇష్టపడరు. అలాగే సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలని ఆరాటం ఎక్కువగా ఉంటుంది. సామాజిక దృక్కోణం ఉంటుందని చెప్పవచ్చు. అలాగే వీరికి కళ, శాస్త్రం, సాంకేతికత వంటి రంగాల్లో ప్రతిభ చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి సృజనాత్మకత కూడా చాలా ఎక్కువ. ఒకే మాటతో సమస్యని పరిష్కరించే గుణం వీరికి ఉంటుంది. మాటలలో తెలివితేటలు ప్రత్యేకంగా వీరికి ఉంటాయి. ముందు చూపు కలిగిన వారు ఈ యొక్క కుంభరాశి వారు. భవిష్యత్తులో ఏమి జరుగుతుందో ముందే అంచనా వేయగలిగిన శక్తి వీరికి ఖచ్చితంగా ఉంటుంది. బయటికి ఆత్మవిశ్వాసంగా కనిపించిన లోపల వీరు చాలాసార్లు అనిశ్చితితో పడతారు. ఇతరుల గురించి ఎక్కువగా ప్రేమ, గౌరవం కోరుకుంటారు. కానీ వీరు చెప్పరు. ఒంటరిగా ఆలోచించడానికి ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉంటారు. అలాగే వీరికి కొన్ని బలాలు ఉన్నాయి. కొత్త ఆలోచనలు, కొత్త వాటిని కనుగొనడం, ఇతరులను ప్రేరేపించడం, సమస్యలను కొత్త కోణంలో చూడగలిగే శక్తి, అలాగే సత్యం కోసం పోరాడే ధైర్యం వీరికి ఒక ముఖ్యమైనటువంటి బలంగా నిలబడతాయి. అయితే కానీ కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే గనుక, ప్రత్యేకంగా కొన్నిసార్లు వీరి ఆలోచనలో వాస్తవానికి దూరంగా ఉంటాయి. తాము నమ్మిన దానిలో చాలా గట్టి పట్టు చూపుతారు. భావోద్వేగాలను లోపలే దాచుకోవడం వల్ల ఒంటరితనం కూడా పెరిగిపోతూ ఉంటుంది. అది వీరికి ఒక మైనస్గా ఉండబోతుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ప్రేమలో నిజాయితీ, స్వేచ్ఛ కోరుకుంటారు. వీరికి మానసికంగా కలిసే వ్యక్తి దొరికితే జీవితాంతం అతనితో లేదా ఆమెతో పూర్తిగా ఉండగలుగుతారు. బలవంతపు సంబంధాలు వీరికి అస్సలు ఇష్టం ఉండదు. జీవితం అనేది సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచన వీరికి బలంగా ఉంటుంది. తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం కంటే సమాజానికి మేలు చేయడం, కొత్త దారులు చూపించడం వీరికి నిజమైన లక్ష్యంగా ఉంటుంది. మొత్తం మీద కుంభరాశి వారి మనస్తత్వం అంటే సృజనాత్మక ఆలోచనలు, స్వేచ్ఛా భావం, అలాగే సామాజిక బాధ్యతలు, లోపల దాగి ఉన్నటువంటి సున్నితమైన మనసు కలిసి ఒకసారి అర్థం చేసుకున్నవారు వీరిని ఎప్పటికీ కూడా వదిలిపెట్టరని చెప్పడంలో ఎటువంటి సందేహము, ఆశ్చర్యము లేదని చెప్పవచ్చు. అలాగే ఉదయాన్నే నిద్రలేవగానే సానుకూల శక్తి మీరు అనుభవిస్తారు. ఈరోజు మీకు ప్రధానంగా కుంభరాశి వారికి అధిపతి శనిగ్రహం. అలాగే ఆదివారం అంటే సూర్యుని రోజు. ఈ యొక్క రోజు శని అలాగే సూర్య ప్రభావం కలిసిన రోజు ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిని సృష్టిస్తుంది. కుంభరాశి వారికి ఈ ఆదివారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొంత సవాళ్లు, కొంత శుభవార్తలు కూడా మీరు వినే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఉదయం నిద్రలేవగానే సానుకూల శక్తి మీరు అనుభవిస్తారు. మీకు కొత్త ఆలోచనలు వస్తాయి. వాటిని అమలు చేయాలనే ఉత్సాహం కూడా మీలో కలుగుతుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడుస్తుంది. అలాగే ఉద్యోగంలో లేదా వ్యాపారంలో ఒక చిన్న సమాచారం మీ మనసులో ఉన్న ఆలోచనలు పడేస్తుంది. ఇది మధ్యాహ్నం జరుగుతుంది. కొంతమందికి ఒక పాత స్నేహితుడి నుండి ప్రత్యక్షమైనటువంటి కాల్ లేదా మెసేజ్ వస్తుంది. ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. లాభం ఉన్నప్పటికీ తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోవద్దు. సాయంత్రం సమయంలో మీకు మానసికంగా పరీక్షించే సమయం అవుతుంది. ఎవరైనా మీపై తప్పుగా మాట్లాడవచ్చు లేదా మీ ఆలోచనలను విస్మరించవచ్చు. కోపం లేదా నిరుత్సాహం కాకుండా శాంతంగా ఉండడం చాలా మంచిది. ఈ సమయంలో మీకు ఆధ్యాత్మికమైనటువంటి జాగృతి కూడా కలుగుతుంది. ప్రార్థన, ధ్యానం చేసినా కూడా చాలా మంచి జరుగుతుంది. రాత్రి సమయానికి పరిస్థితి క్రమంగా మెరుగవుతుంది. కుటుంబంలో ఒక చిన్న శుభవార్త రావచ్చు. అలాగే ప్రేమ జీవితంలో కొత్త నమ్మకం, సాన్నిహిత్యాన్ని ఏర్పడుతుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయం అయ్యే అవకాశాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. డబ్బు విషయంలో హఠాత్తుగా నిర్ణయాలు తీసుకోవద్దు. కోపం, వాదోపవాదాలు దూరం పెట్టండి. ఆరోగ్యపరంగా కొంచెం కాస్త కడుపు నొప్పి, కొన్ని సమస్యలు, తలనొప్పి వంటి చిన్న సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈరోజు ప్రధానంగా మీకు చూసుకున్నట్లయితే గనక మీకు రాత్రి సమయంలో ఎదురయ్యే ఒక సమస్య చాలా ఇబ్బందిని కలిగించవచ్చు. అలాగే తర్వాత దాని నుంచి ఊరట కూడా రావచ్చు. ఆదివారం మొత్తానికి మిశ్రమంగా గడిచిన తర్వాత రాత్రి సమయంలో మీ మనసులో భిన్నమైనటువంటి అనుభూతి ఇస్తుంది. బయట వాతావరణం ప్రశాంతంగా ఉన్నా లోపల ఒక కలత పుడుతుంది. ఈ సమయానికి ఒక సమాచారం, ఒక వ్యక్తి మాట లేదా ఒక సంఘటన మీలో చాలా ఆందోళన కలిగిస్తుంది. కొందరికి ఇది అప్పు లేదా డబ్బు సమస్యల్లో వచ్చే వార్త, మరికొందరికి ఉద్యోగ, వ్యాపార లేదా పనిలో ఊహించని అడ్డంకి రూపంలో వస్తుంది. మరికొందరికి అపార్థం లేదా వాదన లేక బంధువుతో విభేద రూపంలో రావచ్చు. ఈ యొక్క సంఘటన మొదట చిన్నదే అనిపించినా మీ మనసులో దానిని పెద్దగా తీసుకుంటారు. ఫలితం ఒకంత కలవరం, నా భవిష్యత్తు మీద దీని ప్రభావం ఉంటుంది అనే ఆలోచన మీలో పూర్తిగా మొదలవుతుందని చెప్పవచ్చు. కుంభరాశి వారు సహజంగానే ఆలోచన పరులు. ఒక చిన్న సంఘటన కూడా వీరి జీవితంలో పెద్ద ప్రభావం చూపుతుంది. ఈరోజు రాత్రి వింటున్న లేదా ఎదుర్కొంటున్న విషయం మీలో నమ్మకం, అలాగే అనుమానం, భయం భావన కలిగిస్తుంది. కొంతమంది దీన్ని వెంటనే పరిష్కరించుకోగలుగుతారు. మరికొందరు దీనికి మౌనంగా ఆలోచనలో పడిపోయేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అయితే కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని ప్రభావంతో వచ్చే ఒక పరీక్ష మాత్రమే. అది జాగ్రత్తగా, అవగాహనగా కొత్త మార్గం చూపించడానికి మొదలవుతుంది. డబ్బు విషయంలో సమస్య వస్తే అదే సమస్యలో మీరు ఖర్చు నియంత్రణ నేర్చుకుంటారు. తర్వాత పెద్ద నష్టాన్ని తప్పించుకుంటారు. ఉద్యోగ రూపంలో చూస్తే ఇది అదే కారణంగా కొత్త అవకాశం కూడా దారితీస్తుంది. కుటుంబంలో అపార్థం వస్తే అది తర్వాత మరింత బలమైనటువంటి బంధానికి కారణమవుతుంది. మొత్తానికి ఈ సంఘటన వెనక దాగి ఉన్నది పరీక్ష కాదు, రక్షణ. దేవుని ఆశీస్సుల వల్ల మీకు పెద్ద సమస్యలో కూడా పడకుండా మీరు బయటపడేందుకు ఇది ఒక చిన్న చిన్న పరీక్షలు లాంటివని చెప్పుకోవచ్చు. మొదటి క్షణంలో ఇది నష్టంలా అనిపిస్తుంది. కానీ చివరికి గ్రహిస్తారు, ఇది సమాజానికి లేదంటే నిజానికి ఇది ఒక లాభం, నాకు ఇది ఒక లాభం. ఎందుకంటే మీరు సరైన మార్గం చూపుతుంది, తప్పు వ్యక్తులను దూరం చేస్తుంది, పెద్ద సమస్యలకు ముందుగా చిన్న సంకేతం ఇస్తుంది. అందుకే ఈ సంఘటన నష్టం కాకుండా దేవుని సంకేతంగా మీరు చూడాలి. అయితే రాత్రి ఆ వార్త విన్న వెంటనే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కోపం లేదా ఆందోళనతో కఠినమైన మాటలు మాట్లాడుకోవద్దు. సానుకూల దృష్టితో శాంతంగా ఎదుర్కొంటే ఆ సంఘటన మీకు శుభదాయకంగా మారేటువంటి పరిస్థితులకు ఇది దారి తీస్తుందని చెప్పవచ్చు. మొత్తానికి ప్రధానంగా చూస్తే కుంభరాశి వారికి 2025 ఆగస్టు 24 ఆదివారం రాత్రి జరిగే అనుకోని సంఘటన మొదట కలవరపెట్టినా చివరికి అది పెద్ద లాభానికి దారితీస్తుంది. అది దేవుని ఆశీస్సులతో వచ్చే ఒక సంకేతం మాత్రమే. కాబట్టి భయపడకుండా నమ్మకంతో ముందుకు సాగండి. చివరికి విజయం మీకే దక్కుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పవచ్చు. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు ప్రతిరోజు కూడా మీ ముందుకు తేవడంలో మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ప్రతిరోజు కూడా మా ఛానల్లో ఒక వీడియో వస్తుంది. అలాగే రేపు వచ్చే ఒక ముఖ్యమైన వీడియోతో కావచ్చు, ఈరోజు మరొక వీడియోతో కావచ్చు, తప్పకుండా మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.